విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం ఈరోజు 78వ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఎంఆర్ఓ ఆఫీసులో ఎమ్మెల్యే కోళ్ల కుమారి జెండా ఆవిష్కరణ చేపట్టారు. ఈ కార్యక్రమానికి CI Narayanamurthy, MRO, Telugu Desam party కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు, బీజేపీ పార్టీ కార్యకర్తలు, ఎంఆర్ఓ ఆఫీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా మరి ఎస్కోటలో ఎంఆర్ఓ ఆఫీస్లో ఎంఆర్ఓ గారి సహకారంతో ఇక్కడికి హాజరైన వివిధ హోదాల్లో ఉన్న ప్రభుత్వ అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ముఖ్యంగా మన అందరినీ న్యాయబద్ధంగా రక్షించే న్యాయ వ్యవస్థ ఈ మండల అధ్యక్షులు సిఐ గారికి, పాత్రికేయ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ నా యొక్క 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, అభినందనలు, ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈనాటి ప్రస్తుత సమాజంలో మన దైనందిన జీవితంలో నిజంగా ప్రతి ఒక్కరూ కూడా ఈనాటి యువతరమైన విద్యార్థిని విద్యార్థులకు, భావి భవిష్యత్ తరాలైన మన చిన్నారులకు ఆనాటి దేశం కోసం, స్వతంత్రం కోసం బ్రిటిష్ వాళ్ళ పరిపాలన, ఆనాటి ఇబ్బందులు, వీటన్నింటినీ కూడా తల్లిదండ్రులుగా, పెద్దలుగా మనం పిల్లలకు చెప్పాల్సిన బాధ్యత మన అందరిపైన ఈనాటి సమాజంలో ఉంది. మరి ఎందరో మహానుభావుల త్యాగ ఫలిత కారణంగా ఈ దేశాన్ని మనం ఈనాడు స్వేచ్ఛగా బ్రిటిష్ వాళ్ళ ఇబ్బందులను తొలగించి మహనీయుల త్యాగ ఫలిత కారణంగా ఇవాళ భారతదేశమంతా మన జాతీయ జెండాని, జాతీయ పతాకాన్ని, జన్మభూమిని, పుట్టిన ప్రదేశాన్ని మర్చిపోకుండా భారతీయులుగా ఉన్న మనమంతా ఈనాటి ఆ మహనీయుల్ని స్మరిస్తూ ఆ గాంధీ మహాత్ముని అడుగుజాడల్లో శాంతి, ధర్మం, న్యాయం, అహింస అనే విధానాల్లో దేశాభివృద్ధికి చేయి చేయి కలిపి ముందుకు పయనించాలని, పయనిద్దామని ఈనాటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి సహకారంతో అదృష్టం, చాలా సంతోషం. వారికి రాష్ట్ర ప్రజలందరి తరపున ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు ముఖ్యమంత్రి వర్యులకు తెలియజేస్తూ, ప్రభుత్వ పథకాలు ప్రజల చెంతకి, పేదవాళ్ళ చెంతకు చేర్చి మళ్ళా నూతన రాష్ట్ర అధ్యయనానికి, భవిష్యత్ రాబోయే తరాలకి ఇది ఒక ఆస్తిగా మనం అందరం కలిసికట్టుగా సమాజంలో పనిచేయాలని ఆనాడే మన మహనీయులు, మహాత్ములు స్వర్గం నుంచి మన అందరినీ ఆశీర్వదిస్తారని ఆ నమ్మకంతో మరలా నేను ఎస్కోట నియోజకవర్గ ప్రజల, ప్రభుత్వ అధికారుల, గౌరవ చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఇక్కడ ప్రథమ పౌరురాలుగా, శాసనసభ్యురాలుగా బాధ్యత పడతాను. నాకు సహకరించమని ఈనాటి ఈ స్వతంత్ర వేడుక దినోత్సవాల్లో.
सामने से देख।